Hi friends, welcome to Josh vlog videos.
మేమైతే ఈరోజు మా పక్కూర్లో స్లాబ్ పని అయితే అవుతుంది. చూడండి, సెంటరింగ్ అనమాట. మనల్ని అయితే సెంటరింగ్ అయితే వేపించారు. సెంటరింగ్ అయ్యాక గజాలు చూడండి, మొత్తం బార్ బెండింగ్ అయితే అయిపోయింది. ఈ రోజు అయితే మేము కాంక్రీట్ వేయబోతున్నాము. కాంక్రీట్ వేసేటప్పుడు అయితే వీడియోలో నేనైతే చూపించబోతున్నాను. అయితే నేనైతే మిల్లర్ తెచ్చాను అనమాట. నాది ఈ మా తోడు మేస్త్రులు అయితే ఈ work అయితే చేస్తారు, మా పక్కూరే అనమాట. చూడండి, క్రాంక్ అయితే వేస్తారు మన వాళ్ళు.
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చూడండి, క్రాంక్ వేస్తారు ఒక పక్క. ఏ రూమ్ వేజ్గా అయితే మన వాళ్ళు క్రాంక్ అయితే వేయలేదు. మళ్ళీ ఇటు పక్క కూడా క్రాంక్ అయితే వేస్తారు. రూమ్ వేజ్గా అయితే వేయలేదు. రెండు నిలువలు మాత్రం అయితే మొత్తం క్రాంక్ అయితే లేపేశారు. సెంటర్లో అయితే మామూలు నార్మల్ పరుపులు అయితే వేస్తారు. చూడండి, ఊరైతే ఇదేనండి. తోట కూడా అనమాట మా పక్కూరే. చూడండి, మిల్లర్ అయితే నాది. work స్టార్ట్ చేసేటప్పుడు వీడియో అయితే నేను మొత్తం చూపిస్తాను, ఎలా పోస్తున్నాము ఏంటి అనేది మొత్తం అయితే వీడియోలో చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, మన వాళ్ళు అయితే గొప్ప వెరైటీ చేస్తారు. నిచ్చెన అనమాట, పరంజా లాంటిది. చూడండి, చెక్కలతోనే తయారు చేస్తారు. ఎంత నీట్గా చేస్తారో కాంక్రీట్ ఎక్కించడానికి అనమాట ఇది.
ఇప్పుడు కాంక్రీట్ పని అయితే మొదలు పెట్టాం ఫ్రెండ్స్. చూడండి, మేమైతే మిల్లర్తో వేస్తున్నాము. స్లాబ్ పని అయితే అవుతుంది. ఒక బస్తా సిమెంట్, ఆరు గమెన్లు ఇసుక, ఎనిమిది గమెన్లు అయితే పిక్క చిప్స్ అయితే వేస్తున్నాము. చూడండి ఎలా పని చేస్తున్నాము. ఊరు అందరూ అయితే సాయంకి అయితే వచ్చారు. ఇంచుమించుగా చాలా మందే ఉన్నాము. ఈ రోజు మేమైతే మూడు గదులు స్లాబ్ అయితే వేయబోతున్నాము. కాంక్రీట్ work అవుతుంది. ఫ్రెండ్స్, జనాలు అయితే ఎక్కువ మంది ఉన్నారు. అందుకే మేమైతే జడ్డి లేకుండా చూడండి గమెన్తో అయితే లైన్ వరుసగా నిలబడి ఒకరికొకరు గమెన్లు అయితే అనుకుంటున్నారు. ఈ మిల్లర్ ఎక్కడ ఉంది అక్కడ నుంచి స్లాబ్ ఏరియాకి అయితే మొత్తం జనాలు అయితే ఉన్నారు. వరుసగా లైన్ గా నిలబడి నిలబడి ఉన్నారు అనమాట. చూడండి, ఒకరికొకరు గమెన్తో అందుకుంటున్నారు. చూడండి, పరంజా మీద అయితే లేడీస్లు అయితే ఉన్నారు. వరుసగా రెండు లైన్లు అయితే నిల్చున్నారు గమ్యంలో అందుకోవడానికి అనమాట. చూడండి, కాంక్రీట్ చూడండి ఎలా అందుకుంటున్నారు. వావ్, సగం అయితే work అయిపోయింది. ఇంకో రెండు రూమ్లే ఉన్నాయి.
కాంక్రీట్ అయితే వేస్తున్నాం చూడండి. ఓకే, చూడండి ఫ్రెండ్స్, స్లాబ్ అవుట్ అయితే మొత్తం కంప్లీట్ అయితే అయిపోయింది, క్లియర్గా అయితే అయిపోయింది. చూడండి మొత్తం అయితే ఫినిష్ అయితే అయిపోయింది. ఇంకా ఆరలేదు, జస్ట్ ఇప్పుడిప్పుడే అయిపోయింది అనమాట, అందుకే. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ముగిద్దాం అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watch video.